హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి. బాగున్నారా మీరు అందరూ? ఇదిగో చూడండి, ఈరోజు అయితే మొత్తం పొయ్యి తర్వాత ఇదంతా కిచెన్ అంతా అయితే నేను క్లీన్ చేసుకుంటున్నానండి. రోజు లేకపోయేసరికి పిల్లలంతా మొత్తం అంతా ఆగమాగం ఆగమాగం చేసి పెట్టారు ఎక్కడికక్కడే. అందుకని చెప్పేసి మొత్తం ఇదంతా కూడా శుభ్రంగా కిచెన్లో అయితే క్లీన్ చేసుకుంటున్నాను. శుభ్రంగా ఇదంతా క్లీన్ చేసేసుకుని అప్పుడైతే వంట అయితే చేస్తానండి. ఈరోజు పప్పు దోసకాయ అయితే ఇంట్లో వండుకోబోతున్నాం. చూసారా, పొయ్యి ఎప్పుడు కూడా శుభ్రంగా ఉండాలి. నేనైతే ఎప్పుడు తుడుతూ ఉంటాను. పిల్లలు కదా, ఒక లేకపోయేసరికి మొత్తం ఇదంతా కూడా చాలా ఆగమాగం చేస్తారు. అందుకని చెప్పేసి ఇప్పుడైతే మొత్తం ఇదంతా కూడా క్లీన్ చేద్దామని చెప్పి శుభ్రంగా అయితే తుడుతున్నానండి. ఇదిగోండి, స్టీల్ పీస్ వేసుకుని సబ్బు వేసుకుని అంట్లు సబ్బు ముందైతే ఈ విధంగా అయితే రుద్దేస్తున్నానండి. పొయ్యి కింద కూడా చాలా పొంగ పెట్టేసేసారు ఇవన్నీ. అంట్లు సబ్బుతో అయితే, విమ్ము సబ్బుతో అయితే రుద్దుతున్నానండి. మొత్తం ఇదంతా కూడా ఇప్పుడు ఒకసారి అయితే రుద్దాను సబ్బు, మళ్ళీ వేసి తెల్లగా కడుగుతాను. ఇప్పుడు వంటగదిలో ఎప్పుడు కూడా పొయ్యి నేను వంటగది శుభ్రంగా ఉండాలండి. ఈగలు గట్టాలంటే గట్ట రాకుండా చూసుకోవాలి మనము. మా వంటగదిలోకి ఎప్పుడు ఈగలు రానిను రావు. ఒకవేళ ఈగలు వచ్చినాయి అంటే మాత్రం ఏదో ఉన్నట్టే. అందుకని చెప్పేసి నేనైతే ఇప్పటికప్పుడే పెనాయిలు, డెటాయిలు ఇవన్నీ వేసి కడుగుతూ ఉంటానండి. ఇప్పుడు ఇదంతా కడిగేస్తా, క్లీన్ చేసేస్తాను మొత్తం. ఇదిగోండి, ఇక్కడ గిన్నె ఇవి కూడా తీసి స్టాండ్ లాగా పెట్టేసి శుభ్రంగా అయితే ఇదంతా కూడా రుద్దేస్తున్నాను. కడగాలి, ఇదంతా శుభ్రంగా కడిగేస్తాను ఈరోజు. ఇవన్నీ చాలా చిరాకు చిరాకుగా ఉన్నాయి ఇవన్నీ.
మొత్తం అంతా కూడా సబ్బెట్టి మొత్తం కడిగేశానండి. పీసుతో పొయ్యి కానీ ఇదంతా కడిగేశాను. ఇప్పుడైతే ఇక పొయ్యి మీద ఇవి ఉన్నాయి కదా రింగులు, ఇవి కూడా కడిగేసేసి మరి దాని మీద అయితే పెడతాను పొయ్యి మీద. ఒక పూట ఇంటికాడ లేకపోయేసరికి మొత్తం చాలా చిరాకు చిరాకు అయితే చేసేసారండి. ఎందుకంటే అలాంటి మధ్యతరగతి కుటుంబాల్లో ఏంటంటే అన్నీ ఒక చోటే ఉంటాయి కాబట్టి ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటూ ఉండాలి కిచెను. అందుకని చెప్పేసి నేనైతే ఇప్పుడు మొత్తం ఇదంతా మొత్తం కిచెన్ కౌంటర్ అంతా కూడా క్లీన్ చేసేసుకున్నాను. ఇప్పుడు ఇవి తోముతున్నానండి. ఇవి కూడా శుభ్రంగా తోమేసేసి పొయ్యి మీద పెట్టేసేసి అవి ఇంకా చాలా ఉన్నాయి అక్కడ, అవన్నీ కూడా అవన్నీ సదురుతానండి. కిచెన్ ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు మనం శుభ్రం చేసుకోవాలండి. ఎందుకంటే తినే పదార్థాలు ఉంటాయి కాబట్టి శుభ్రంగా లేకపోతే ఈగలు దోమలు అయితే వస్తూ ఉంటాయి. మరి రోగాలు అయితే వస్తూ ఉంటాయండి. పిల్లలు ఉన్నప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి కదా. అందుకని చెప్పేసి నేనైతే ఎప్పటికప్పుడు ఏ రోజుకి ఆ రోజు క్లీన్ చేసుకుంటాను. నేనైతే రాత్రి లేను కిచెన్లో, అందుకని చెప్పేసి ఇదంతా తెల్లారి చాలా ఇదిగా ఉంది. అందుకని చెప్పేసి ఇప్పుడైతే నేను అంతా క్లీన్ చేసేస్తున్నానండి. ఇదిగోండి మొత్తం క్లీన్ చేసేసాను. ఇవి కూడా శుభ్రంగా తుడిచేసాను. నేను క్లీన్ చేశాను కాబట్టి ఇదిగోండి మూల అయితే కొంచెం ఉప్పు అయితే పెడతా, ఎందుకంటే ఎటువంటి నెగిటివిటీ లేకుండా ఉంటుందని. ఇలాగ ఈ మూల అయితే కొంచెం బౌల్ ఉప్పు వేసి అక్కడ పెట్టేసాను. ఇదిగోండి ఇవన్నీ పచ్చళ్ళు ఇవన్నీ కూడా ఇక్కడ పెడుతున్నాను, కప్పులు. ఈ విధంగా ఇక్కడ పెట్టేశానండి. ఇప్పుడైతే చూస్తారా మళ్ళీ ఇటువైపు ఎలా ఉన్నాయో ఇవన్నీ కూడా తీసి ఇప్పుడు క్లీన్ చేస్తాను ఇవి కూడా. ఇదిగోండి ఇక్కడ కూడా క్లీన్ చేసేస్తాను మొత్తం. రోజు ఇల్లు ఉడుస్తున్నప్పుడల్లా ఒకసారి ఇలా చీపు వేసుకుంటే మొత్తం బూజు గీజు అంతా పోయిద్ది. కిచెన్ ఒకటి, బాత్రూమ్ ఒకటి ఎప్పటికప్పుడు శుభ్రంగా ఉండాలి. నేను కిచెన్లోకి వచ్చేటప్పటికి శుభ్రంగా ఉంటే చక్కగా మనశ్శాంతిగా వంట అయితే రెడీ చేసుకోవచ్చండి. ఎక్కడ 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 చిరాకు చిరాకుగా ఉన్నాయి అనుకోండి, మనశ్శాంతిగా వంట చేయాలనిపించదు. అందుకని చెప్పేసి నేనైతే ప్రతిరోజు సాయంత్రం అయితే పనులు అయితే చేసేసుకుంటూ ఉంటాము. నేను రాత్రి లేనండి, పిల్లలు ఎక్కడ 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 వదిలేసేస్తారు. మరి అందుకని చెప్పేసి ఇప్పుడు వచ్చి మొత్తం అన్నీ కూడా క్లీన్ చేసుకుంటున్నాను. మరి ఇప్పుడు ఇదంతా శుభ్రం చేసుకున్నాను కదా, ఒకసారి కూడా తుడిచేసుకుని అప్పుడైతే ప్రశాంతంగా వంట అయితే చేస్తానండి. ఇప్పుడు మొత్తానికి కిచెన్ అయితే శుభ్రంగా చేసుకున్నానండి. ఇదిగో మొత్తం షింక్ కాడించి మొత్తం అంతా కూడా క్లీన్ చేసేసి మళ్ళీ ఎక్కడెక్కడ సదిరేసాను. ఇప్పుడైతే చక్కగా మరి పాలు కాసేసి పిల్లలకి ఇచ్చి మరి తర్వాత అయితే వంట అయితే రెడీ చేస్తానండి. ఎంత శుభ్రంగా క్లీన్ చేసాను. క్లీన్ చేసాను కదండి. ఇదిగో పప్పును దోసకాయ అయితే వండుతాను. మరి అందుకని చెప్పేసి పప్పు దోసకాయ కూర వండటానికి అయితే పప్పు అయితే శుభ్రంగా కడుగుతున్నానండి. 2-3 సార్లు అయితే శుభ్రంగా కడుక్కోవాలి కందిపప్పు. ఇదిగోండి నీళ్ళు అయితే ఇందులో తీస్తున్నాను, ఎందుకంటే మనకు మొక్కలు ఉన్నాయి కదండి, ఆ మొక్కలు వేసుకోవడానికి ఇది చాలా బాగా పనిచేస్తాయండి. పప్పులు కడిగిన నీళ్ళు, బియ్యం కడిగిన నీళ్ళు చాలా బాగా పనిచేస్తాయి. ఇప్పుడైతే ఇదిగోండి 2 గ్లాసులు అయితే వాటర్ పోసాను ఇందులో. ఇదిగోండి దోసకాయ ముక్కలు ఒక రెండు చిన్న చిన్నవి 2 దోసకాయలు ఉంటే వేసాను. ఇదిగో 2 ఉల్లిపాయలు, ఒక 2 చిన్న టమాటాలు, ఇదిగో 4 పచ్చిమిరకాయలు. ఇప్పుడు ఇందులో అయితే ఉప్పు కారం, ఉప్పు వేయండి, కారమును పసుపు వేస్తాను ఇందులో. కారం అయితే ఇదిగో స్పూన్ వేసాను. ఇందులో ఇప్పుడు కొంచెం లైట్గా అయితే చింతపండు వేస్తానండి. దోసకాయ వేసాను అయినా కానీ కొంచెం చింతపండు అయితే వేస్తాను ఇప్పుడు ఇందులో. ఇదిగోండి కొంచెం అయితే చింతపండు వేస్తున్నాను ఇందులో. ఇప్పుడు మూత పెట్టేసి ఇంకా కొంచెం వాటర్ అయితే వేస్తాను, కొంచెం చాలినట్టుగా ఉన్నాయి. 2 గ్లాసులున్నర అయితే పోసాను వాటర్. ఇంతేనండి, మూత పెట్టేస్తున్నాను. పెట్టేసిన తర్వాత 4 విజిల్స్ వచ్చిన తర్వాత ఆపేస్తానండి. ఆపేసి ఉప్పేసి బాగా రుబ్బేసి మరి తాలింపు అయితే వేసుకుంటాము, చాలా బాగుంటుందండి. మరి ఈరోజు అయితే పప్పు దోసకాయ ఇంట్లో వండుతూ ఉన్నాను. ఇదేనండి వీడియో. బాయ్.